హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా కోడలి తల్లిదండ్రుల కోసం అమర్ ఎలాగో వెతుకుతున్నాడు కదమ్మా, మీ అక్క కూడా అనాథాశ్రమంలోనే ఉందని చెప్పావు కదా, మరి అమర్కి ఒక మాట చెప్తే అమర్ మీ అక్క గురించి కూడా వెతుకుతాడు కదా, అదృష్టం బాగుంటే ఇద్దరు ఒకేసారి దొరకొచ్చేమో అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అవునత్తయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అప్పుడే అమర్ మెట్లు దిగుతూ కిందకి వచ్చి రెడీ అయ్యారా వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గదిలో నుండి మనోహరి బయటకు వచ్చి, అసలు ఏంటి అమర్, నన్ను తీసుకువెళ్ళకూడదు అనుకున్నారా, లేదంటే నేను ఒకదాన్ని ఉన్నానని మర్చిపోయారా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు శుభకార్యానికి వెళ్తూ ఎవరైనా పిల్లిని చంకన పెట్టుకుని వెళ్తారా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడు అమర్ అదేం లేదు మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, మిస్సమ్మ వాళ్ళ నాన్నగారు నన్ను ఆయన పెద్ద కూతురు అని అనుకున్నారు, మరి నాన్నని చూడాలని నాకు కూడా అనిపిస్తుంది కదా, నేను కూడా వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మిస్సమ్మ నువ్వు కూడా నన్ను పిలవలేదు అని అంటూ ఉంటే, అయ్యో మనోహరి గారు మిమ్మల్ని తీసుకువెళ్లకుండా మేము ఎలా ఉంటాము, పైగా వార్డెన్ గారు కూడా అదే హాస్పిటల్లో ఉన్నారట, ఈరోజు నాకెందుకో వార్డెన్ గారు స్పృహలోకి వస్తారని అనిపిస్తుంది. ఆవిడ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆయనకు అన్ని నిజాలు చెప్పేటప్పుడు మీరు ఆవిడ పక్కన లేకపోతే ఎలా, అందుకే మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాము రండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అది నోరు తెరిచి నిజం బయట పెట్టాలనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా దాని ప్రాణాలు తీస్తాను, మరి అలాంటప్పుడు మీకు నిజం ఎలా తెలుస్తుందని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. తర్వాత బాగి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడు బాగి కంటే ముందుగా కారు ఎక్కాలని చెప్పి దీనికంటే ముందుగా నేను వెళ్ళి అమర్ పక్కన కూర్చుంటాను, అప్పుడు ఇది కుళ్ళుకుంటుంది అని చెప్పి మనోహరి పరుగు పరుగున వెళ్ళి అమర్ పక్కన సీట్లో కూర్చోబోతూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ బండి మీద అక్కడికి కంగారుగా వస్తాడు. సార్ అని చెప్పి రాథోడ్ కంగారుగా పిలుస్తూ ఉంటే, ఏంటి రాథోడ్ ఏం జరిగిందని అమర్ అంటూ ఉంటాడు. మేడం వాళ్ళ అమ్మా నాన్నల్ని కనుక్కునేందుకు చిన్న క్లూ దొరికింది సార్ అని చెప్పి రాథోడ్ అనగానే, ఏంటి రాథోడ్ అది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆశ్రమంలో పిల్లలు ఎక్కువైనప్పుడు కొంతమంది పిల్లల్ని తక్కువ పిల్లలున్న ఆశ్రమానికి మారుస్తారట సార్, అలాగే మేడంని కూడా ముందుగా ప్రార్థనా హోమ్స్ నుండి ఆ తర్వాత సరస్వతి వార్డెన్ దగ్గరికి పంపించారట అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవునండి, నేను కూడా ఈ విషయాన్ని విన్నాను, మా అక్కని కూడా అలాగే చాలా ఆశ్రమాలు మార్చారు, అందుకే మా అక్కని పట్టుకోవడం కష్టమైంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది.
అలా మేడంని కూడా చాలా ఆశ్రమాలు మార్చిన తర్వాత చివరగా సరస్వతి వార్డెన్ దగ్గరికి చేర్చారట. అందుకే మేడం సరస్వతి వార్డెన్ దగ్గర పెరిగిందని చెప్పి అలా రాథోడ్ అనగానే ఏంటి సరస్వతి మేడం అని చెప్పి ఇక అలా బాగి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా అంత ఆశ్చర్యపోతున్నావు, ఆవిడెవరో నీకు కూడా తెలుసు కదా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఏంటత్తయ్య గారు మీరు అనేది, నాకు ఆవిడ తెలుసా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది, ఆ రోజు నువ్వు మీ ఊర్లో ఒక పెద్దావిడ ఉందని చెప్పావు కదా, ఆవిడే సరస్వతి మేడం అని చెప్పి అమర్ అనగానే ఇన్ని రోజులుగా సరస్వతి మేడంని కళ్ళెదురుగా పెట్టుకొని ఎక్కడెక్కడో వెతికానమాట అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ ఇంతకు ముందే సరస్వతి మేడంని వెతుకుతున్నట్టు నాతో చెప్పింది, నేనే మర్చిపోయాను అని ఆరు మనసులో అనుకుంటుంది. మిస్సమ్మకి ఆవిడ కళ్ళెదురుగా ఉన్నా కూడా ఆవిడ పేరు తెలియకపోవడం వల్ల పాపం వాళ్ళ అక్కని పట్టుకోలేకపోయింది అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ప్రపంచం చిన్నదని అనుకున్నాను కానీ మరీ ఇంత చిన్నదని అస్సలు అనుకోలేదు. మా కోడలు మీ అక్క ఇద్దరు ఒకే చోట పెరగడం ఏంటో విచిత్రంగా ఉంది అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇద్దరు ఒక్క చోట పెరగడం కాదు, ఇద్దరు ఒక్కరే అన్న నిజం తెలిస్తే మీరు ఆ బాగీని నెత్తిన పెట్టుకుంటారు. ఇక ఇంతకు మించి మీకు నిజాలేవి తెలియకూడదు అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత బాగి అమర్తో, ఏవండి మీరు ఎలాగో అక్క వాళ్ళ అమ్మ నాన్నల గురించి వెతుకుతున్నారు కదా, అలాగే ఆ అనాథాశ్రమాలు వెతికేటప్పుడు మా అక్క గురించి కూడా కనుక్కోరా అని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా కనుక్కుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సరే సరే టైం అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి మనోహరి కావాలనే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పి అందరినీ కారు ఎక్కమని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి అమర్ కారు ఎక్కుతూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మ మనోహరి అందరం ఒక కారులో సరిపోం కదా, మిస్ అమ్మ అమర్ ఇద్దరు ఆ కారులో వస్తారు, మనం రాతోటి కారులో వెళ్దాం పదమ్మా అని చెప్పి ఇక వెనకాలన్న కార్ని ఎక్కమని మనోహరికి చెబుతూ ఉంటారు. ఇక దాంతో ఆరు, నేను కూడా హాస్పిటల్కి వెళ్తే ఆయనని చూడొచ్చు, గోరా ఎలాగూ నన్ను బంధించలేదు కదా, బంధించేంత వరకు నేను నా కుటుంబంతో ఉన్నట్టుగా ఉంటుంది అని చెప్పి ఆరు కూడా మనోహరి వాళ్ళు వెళ్తున్న కారులోనే హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి అమర్ కార్ ఎక్కలేకపోవడంతో ఇకప్పుడు బాగి మనోహరి దగ్గరికి వచ్చి, చూడు మనోహరి, ఎవరు ముందు వెళ్తే వాళ్ళు ఆయన పక్కన కూర్చోడానికి ఇదేమీ పరుగు పందెం కాదు, ఆయన పక్కన కూర్చోవాలంటే ఒక అర్హత ఉండాలి, ఆ అర్హత నీకు ఈ జన్మకు రాదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మనోహరి కోపంగా చూస్తూ ఉంటే ఇకప్పుడు బాగి మరీ ఎక్కువగా లాగకు తెగిపోతుంది, నీ బ్రతుకు బయటపడిపోతుంది అని అంటూ రాథోడ్ మనోహరి గారిని జాగ్రత్తగా వెనకాల కారులో తీసుకొని రా, ఎంతైనా మా పెద్దక్క కదా అని చెప్పి ఇక అలా మనోహరికి వార్నింగ్ ఇస్తూ బాగి వెళ్ళి అలా సంతోషంగా అమర్ పక్కన కూర్చుంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు స్కూల్లో పిల్లలంతా కలిసి లంచ్ చేస్తూ ఉంటే ఈ మధ్య ఏంటో లంచ్ బ్రేక్ అంటే ఉల్లాసంగా ఉత్సాహంగా అనిపిస్తుందని చెప్పి అంజు పాప అంటూ ఉంటుంది. ఎంతైనా మిస్సమ్మ చేసిన టేస్టీ ఫుడ్ తింటున్నావు కదా, అందుకే అలా అనిపిస్తుందని అమ్మ అంటూ ఉంటే, మిస్సమ్మ నీకు లంచం ఇస్తుంది కదా రోజు తనని పొగడమని, అందుకే ఇలా పొగుడుతున్నావని అంజు అంటుంది. మిస్సమ్మలో నేను అమ్మని చూస్తున్నాను, అది అర్థమైన రోజున మీరు కూడా తనని అమ్మలాగే చూస్తారు, మిస్సమ్మ చెయ్యి ఎప్పటికీ వదిలిపెట్టరు అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బంటి అక్కడికి వస్తాడు. Hello class leader, Independence Day వస్తుంది, సెలబ్రేషన్స్ చేస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా, సెలబ్రేషన్స్ స్టూడెంట్స్ ఎందుకు చేస్తారు, మేనేజ్మెంట్ కదా చేసేది అని అంటూ ఉంటే అప్పుడు బంటి, ఈ స్కూల్లో రూల్స్ వేరు, లీడర్ అయిన వాళ్ళే సెలబ్రేషన్స్ చేయాలి, ప్రతిదీ కూడా స్టూడెంట్సే చూసుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు అంజు పాప, మా అమ్మ ఈసారి సెలబ్రేషన్స్ని అదరగొట్టేస్తుంది చూస్తావా అని చెప్పి అంటూ ఉంటే, సెలబ్రేషన్స్ చేయడం అంటే పూరి తిన్నంత సులువు కాదు అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. ఏంటి మమ్మల్ని వెక్కిరిస్తావా అని చెప్పి అంజు పాప కొట్టడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిగతా పిల్లలు అంజు పాపని ఆపుతారు. ఈ సెలబ్రేషన్స్ మా అమ్మ పాప అదరగొట్టేస్తుంది. ఆనంద్ నేతాజీ గెటప్ వేస్తాడు, ఆకాష్ సుభాష్ చంద్రబోస్ గెటప్ వేస్తాడు, అమ్ము ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్ వేస్తుంది, నేనేమో భారతమాత గెటప్ వేస్తాను. నీకు కూడా ఒక గెటప్ని సెట్ చేశానులే, అదేంటంటే రూథర్ఫోర్డ్ అని చెప్పి ఇక అలా అంజు అంటూ ఉంటే, నాకు విలన్ వేషం ఇస్తావా, నేను హీరోని అని చెప్పి ఆ బంటి అంటూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి ప్రిన్సిపల్ మేడంకి మీ గురించి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి అతను వెళ్తూ ఉంటే, అంజు ఎప్పుడు చూసినా ఏదో ఒక తలనొప్పి తీసుకువస్తావేంటే, డాడీని అడగకుండా ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్ ఏంటి అని చెప్పి అమ్ము పాప అంజుపై సీరియస్ అవుతూ కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు హాస్పిటల్లో అమర్ చేయి పట్టుకొని, బాబు మీరనే వాళ్ళు లేకపోతే నేను ఏమైపోయేవాడినో, దేవుళ్లాగా నా ప్రాణాలు కాపాడారు అని చెప్పి రామ్మూర్తి కృతజ్ఞతలు చెబుతూ ఉంటే అప్పుడు అమర్ లేచి నిలబడి చాలా thanks అండి అని చెప్పి రామ్మూర్తికి thanks చెబుతాడు. ఇకప్పుడు మీరెందుకు thanks చెబుతున్నారు బాబు అని చెప్పి రామ్మూర్తి అడగడంతో, ఇన్ని రోజులుగా మీరు మా ఇంట్లో మనిషి అని అనుకున్నాను, కానీ ఒక్క thanks చెప్పి నన్ను పరాయివాడిని చేశారు కదా, మీరు ఎవరు? నా భార్యకు కన్న తండ్రి, మరి మీ మీకు ఆపరేషన్ చేయించాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా, అదే ఒకవేళ మీ కూతురు ఆపరేషన్ చేస్తే ఇలాగే thanks చెబుతారా అని చెప్పి అమర్ మాట్లాడుతూ ఉంటే, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అది జరిగిపోయిందని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు ఈయన నోటి నుండి ఏ మాట అయితే రాకూడదని ఇన్ని రోజులుగా కోరుకున్నామో ఆ మాట వచ్చేసింది. ఇక నువ్వు పెట్టాబేడా సర్దుకోవడమే అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి అమర్ మాటలకు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ ఒక్క మాటతో నాకున్న భయాలన్నీ తొలగిపోయాయి బాబు అని చెప్పి రామ్మూర్తి సంతోషపడిపోతూ ఉంటే ఇక ఆరు బయట నుండి ఇదంతా వింటూ ఉంటుంది. బాగి రామ్మూర్తితో, నాన్న అక్క కోసం మనం వెతుకుతున్నాం కదా, సరస్వతి మేడం దగ్గర అక్క పెరుగుతుందని మనకు తెలిసింది కదా, ఆవిడెవరో కాదు మన ఇంటికి వచ్చిన ఆవిడే అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో కళ్ళ ముందు ఆవిడ్ని పెట్టుకొని మనం అక్క గురించి తెలుసుకోలేకపోయామా, ఆవిడెక్కడుందో చెప్పండి బాబు, ఇప్పుడే వెళ్ళి ఆవిడ్ని నా పెద్ద కూతురు గురించి అడుగుతాను అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అప్పుడు బాగి ఆవిడ ఇదే హాస్పిటల్లో కోమలో ఉంది నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఆవిడ కోమలో నుండి బయటకు వస్తే అప్పుడు నా పెద్ద కూతురు గురించి తెలిసిపోతుంది అన్నమాట అని చెప్పి రామూర్తి అంటూ ఉంటాడు. మీ పెద్ద కూతురు గురించి మాత్రమే కాదండి, నా భార్యను ఎవరు యాక్సిడెంట్ చేసి చంపేశారో కూడా తెలుస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు మనోహరి ఒక్కొక్క నిజం బయటపడిపోతుంది. ఇక ఈ నిజాలన్నీ బయటపడితే నేను ఇక ఎప్పటికీ అమర్ జీవితంలో ఉండలేను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాలేవి కూడా బయటకు రాకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.